సో అయితే ఇక్కడ మీ అందరికీ ఒక మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఏదైతే ప్లాన్ ఉందో, ప్రజెంటేషన్ ఉందో, ఆ ప్రజెంటేషన్లో ఎలాంటి చేంజ్ 0.001% చేంజ్ కూడా లేదు.
ఓకే. Sir
Okay.
okay okay.
So old plan ఏదైతే ఉందో, రెఫరల్ కాన్సెప్ట్ కానీ, ఆటో పూల్ ఇన్కమ్ కానీ, రాయల్టీ ఇన్కమ్ అవి సేమ్. ఆటో పూల్ ఓల్డ్ని రాయల్టీ ఇన్కమ్ అని పెడతాం. రాయల్టీ అంటే ఏంటంటే, నార్మల్ రాయల్టీ అంటే ఏంది? సో ఒక పర్సన్ ఏదైనా అచీవ్ చేస్తే దానికి మనం కంపెనీ నుంచి వచ్చే ఇన్కమే కదా. సో మనం ఏం చేయకుండా కంపెనీ నుంచి వచ్చే ఇన్కమ్, అదే రాయల్టీని, అదే ఆటో పూల్ని రాయల్టీ ఎందుకు చేసామని అంటే, మీరు కష్టపడి సంపాదించిన అమౌంట్ ఏంది?
Yes sir.
Active income. So auto pool income అనేది ఏంది?
Yes.
మా కంపెనీ ఇచ్చింది కాబట్టి దాన్ని రాయల్టీ ఇన్కమ్ కింద పెట్టాం. కొంతమంది లీడర్స్ ఆటో పూల్ నేమ్ బాగోలేదు, వర్డ్ బాగోలేదు అలా అని చెప్తే మీ కొరకు నేను రాయల్టీ ఇన్కమ్ అని పెట్టాం. ఓకే. సో ఇంకా ఇంకేమైనా మంచి వర్డ్స్ కావాలని మీరు పెడతారు, మీరు ఏం వర్డ్ కావాలంటే ఆ వర్డ్ పెడతా, దానికి ఏం ప్రాబ్లం లేదు.
బాగుంది సార్.
అయితే చాలా మందికి ఉన్న డౌట్స్ మెసేజ్లో నేను చూసా ఒక మెసేజ్, ఇలా ప్లాన్లు చేంజ్ చేయడం వల్ల చాలా ఇష్యూలు వస్తాయి కదా సార్ ఫ్యూచర్లో అంటే, ఇందులో ప్లాన్ అనేది ఏం చేంజ్ లేదు, అప్గ్రేడ్ ప్లాన్ అనేది చేసాం. అప్గ్రేడ్ ప్లాన్ ఏంటంటే ఇది సెకండ్ ఇన్కమ్. ఫస్ట్ ప్లాన్లో మీకు వచ్చే ఇన్కమ్ ఏంది? రెఫరల్ కాన్సెప్ట్లో మీకు ఎన్ని కోట్లు వస్తుంది? 10 లెవెల్స్ కంప్లీట్ అయితే 26 క్రోర్స్ వస్తుంది. అది సేమ్.
Yes.
8 levels auto pool మీకు ఆటో 8 లెవెల్స్ కంప్లీట్ అయిపోతే ఎంత వస్తుంది? 40 లక్షలు వస్తుంది. అది సేమ్. ఆ Plan ఉంటుండగానే ఎక్స్ట్రా ఇన్కమ్ ఇద్దామని చెప్పి, పీపుల్కి ఎక్స్ట్రా ఇన్కమ్ ఇవ్వాలని చెప్పి, సో న్యూ ప్లాన్ అనేది కొత్త ప్లాన్ అప్గ్రేడ్ చేస్తున్నాం.
Yes.
ఏంటి, ఆ ప్లాన్ ఉంటుండగా మీరు కొత్తగా ఇంకో నెక్స్ట్ ప్లాన్కి అప్గ్రేడ్ అవ్వాలి. నెక్స్ట్ ప్లాన్కి అప్గ్రేడ్ అవ్వడం వలన ఇది మ్యాండటరీ కాదు, ఓకేనా? ఇది 100% mandatory కాదు.
Okay sir.
మీరు ఎవరు ఇది ఇంకొకటి, ప్రతి పర్సన్ అప్గ్రేడ్ అయిపోవడానికి కూడా ఇది వీలు లేదు.
Sir.
నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా నేను అప్గ్రేడ్ అయిపోతాను అంటే అవ్వదు. ఈ అప్గ్రేడ్ అవ్వాలంటే ఎవరు అప్గ్రేడ్ అవ్వగలుగుతారు అంటే, ఎవరైతే L1 achieve అవుతారో పాత ప్లాన్లో, ఓల్డ్ ప్లాన్లో 4 మెంబర్స్ని ఎవరైతే రెఫర్ చేసి L1 complete చేస్తారో వాళ్ళకి మాత్రమే కొత్త ప్లాను అప్గ్రేడ్ అవ్వడానికి ఎలిజిబుల్ అనమాట. న్యూ Plan upgrade అవ్వాల్సిన దాని కాస్ట్ ఎంత అంటే $50.
Sir. Sir.
Okay, so $50 పెట్టి మీరు న్యూ ప్లాన్కి అప్గ్రేడ్ అవ్వచ్చు, కొత్త ప్లాన్కి. అది కొత్త ప్లాన్ అంటే అందులో కొత్తగా మీకు రెఫరల్ కాన్సెప్ట్ ఉంటుంది, కొత్తగా మళ్ళీ మీకు రాయల్టీ ఇన్కమ్ ఉంటుంది, మీన్స్ ఆటోపుల్ ఇన్కమ్ ఉంటుంది. సో మీరు L1 achieve అవ్వలేదు, ఓకే, అంటే ఇంక 4 మెంబర్స్ అవ్వలేదు, మీకు అసలు అప్గ్రేడ్ ప్లానే రాదు. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను L1 చేయను, నేను అప్గ్రేడ్ అయిపోతుంటే అవ్వదు. ఓన్లీ L1 పీపుల్కి మాత్రమే అప్గ్రేడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందువలన మీ టీంలో ఉన్న వాళ్ళందరూ L1 అవ్వడానికి ఛాన్స్ ఉందా లేదా?
ఎస్, ఉంది సార్.
మీ టీంలో ఉన్న వాళ్ళందరికీ ఆటో పూల్ ఇన్కమ్ వస్తుంది. మీ టీంలో నన్ను అందరికీ ఎవరు 4 మెంబర్స్ వాళ్ళు చేసుకోవడం వల్ల మీకు ఏమేమి యూజ్ ఉంటుంది? 10 లెవెల్స్ కూడా ఈజీగా ఇచ్చేవాడానికి ఉంటుంది.
సార్.
సో ఇది ప్యూర్లీ వర్కింగ్ ప్లాను, that మళ్ళీ రాయల్టీ ఇన్కమ్ కూడా వస్తుంది. ఈ ప్లాన్లో ఆ ప్లాన్లో వచ్చిన ఇన్కమ్ ఆ ప్లాన్లో వస్తుంది, ప్లస్ ఈ ప్లాన్కి అప్గ్రేడ్ అవ్వడం వల్ల ఈ ప్లాన్లో ఇన్కమ్ కూడా వస్తుంది. దీనివలన ఎవరికి యూజెస్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన దగ్గర ఒక 40,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు అనుకుందాం, ఓకేనా?
Sir. Sir.
So 40,000 మంది సబ్స్క్రైబర్స్లో చాలా మంది అవి నేను లేట్గా జాయిన్ అయ్యాను, సో నేను లేట్గా నేను 40,000లో ఉన్నా, నేను 30,000లో ఉన్నా, నేను 20,000లో ఉన్నా, నేను 6 మంత్స్లో లాస్ట్ 1 మంత్ నేను 1 మంత్లో నేను జాయిన్ అయ్యాను, సో నాకు లేట్గా వస్తుంది అనే వాళ్ళందరికీ ఇది చాలా ప్లస్ పాయింట్.
Yes
ఏంది, వాళ్ళు ఇమీడియట్గా L1 complete చేసి అందరికన్నా ముందు అప్గ్రేడ్ అయితే, ఇప్పుడు మీరు ఎవరు, ఇప్పుడు మాట్లాడింది ఎవరు, భరణిష్ గారా?
సార్, అవును అవును సార్.
మీరు డే వన్ అయ్యారు, మీకు ఒక ఇప్పుడు 5 ఆటో పూలో 6 ఆటో పూలో వచ్చింది అనుకుందాం. మీరు మీకన్నా డౌన్ లైన్ ఎవరో ఉన్నారు, మీ కింద ఒక 2000 3000 టీం ఉంది.
సార్.
మీ డౌన్ లైన్ 3000లో ఉన్న లాస్ట్ 3000 పర్సన్ మీకన్నా ముందు అప్గ్రేడ్ 4 మెంబర్స్ రెఫర్ చేసుకుని L1 complete చేసి మీకన్నా అప్గ్రేడ్ చేసుకుంటే మీకన్నా ముందు తనకు ఆటో పూల్ ఇన్కమ్ వస్తుంది.
సార్.
ఏ ఆటో పూల్ వస్తుంది?
అవును sir.
Second auto pool.
Yes.
Okay, second royalty income వస్తుంది అనమాట.
Okay okay okay
సో అది ఎలా వస్తుంది, దాని ఇన్కమ్ ఏంటి, దాని స్ట్రక్చర్ ఏంటి అనేది మీకు డైరెక్ట్గా స్క్రీన్ షేర్ చేసి వన్ బై వన్ బై మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఉన్న పీపుల్ అందరికీ ఈజీగా అర్థమవుతుంది.
sir.
ఓకే, సో నేను రావడానికి రీజన్ కూడా మీకు స్క్రీన్ షేర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీ అందరికీ కొంచెం నీట్గా అర్థమవుతుంది.
Okay
ఏదైనా అర్థం కాకపోతే మీకు టైం ఇస్తాను, మీరు అడగండి. ఓకేనా?
okay sir. Okay.
All right, screen share చేస్తున్నాను.
Mahesh గారు.
ఓకే, స్క్రీన్ షేర్ అయిందా?
అయింది సార్, అయింది.
ఓకే, మీకు ఇది చూపిస్తాను. One second. Okay, screen share అయిందా?
Sir continue.
One second, screen share అయిందా మీకు?
అయింది.
రాలేదు సార్, స్క్రీన్ షేర్ అవ్వలేదు.
ఇప్పుడు
లేదు సార్, రావట్లేదు.
ఇప్పుడు?
సార్, షేర్ అవుతుంది, కట్ అవుతుంది.
ఇప్పుడు అవుతుంది.
ఓకే. ఇప్పుడు స్క్రీన్ షేర్ అయింది చూడండి.
ఇప్పుడు ఓకే. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే.
ఇది royal level income. First royal ఇన్కమ్లో first మనకేమి ఇచ్చాం? లెవెల్ ఇన్కమ్ ఇచ్చాం కదా, యాక్టివ్ ఇన్కమ్ అని ఇచ్చాం కదా.
సార్.
ఆ యాక్టివ్ ఇన్కమ్లో ఉన్న పర్సన్స్ అంటే మీ ఫస్ట్ లెవెల్ 1లో 4 మెంబర్స్ ఉన్నారు అనుకుందాం. ఓకే. ఆ 4 మెంబర్స్ మీరు $50 పెట్టి సబ్స్క్రైబ్ అయ్యి మళ్ళీ అప్గ్రేడ్ అయ్యారు అనుకుందాం.
అవును.
ఆ అప్గ్రేడ్ అయితే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఒక్కొక్క పర్సన్ దగ్గర నుంచి $10 వస్తుంది.
Sir.
అంటే ఎంత? 20% మీకు కమిషన్, రెఫరల్ కమిషన్ వస్తుంది first level.
Okay okay okay.
20% అంటే ఒక్కొక్క పర్సన్ దగ్గర నుంచి $10 వస్తాయి. సపోజ్ మీ లెవెల్ మీ ఏంది, మళ్ళీ మీరు కొత్తగా మీరు రెఫర్ చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా మీరు ఇందులో రెఫర్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ First active ప్లాన్లో, ఇది ఫస్ట్ రెఫరల్ కాన్సెప్ట్లో మీరు ఎంతమంది రెఫర్ చేస్తారు మీరు?
Sir. Sir. 4.
సపోజ్ నార్మల్గా మీరు ఎంతమంది టోటల్ ఎంతమంది రెఫర్ చేస్తున్నారు?
ఫస్ట్ లెవెల్లో 20 మెంబర్స్ ఉన్నారు అనుకో.
20 మెంబర్స్ రెఫర్ చేస్తారు కదా. ఈ 20 మెంబర్స్లో L1 achieve అయిన వాళ్ళు 10 మంది ఉన్నారు అనుకుందాం. ఆ 10 మంది నెక్స్ట్ లెవెల్కి అచీవ్ అయితే, నెక్స్ట్ లెవెల్ ఏంటి అప్గ్రేడ్ అయ్యారు అనుకుందాం. ఓకే, $50కి ఆ 10 మంది దగ్గర నుంచి మీకు 20% కమిషన్ వస్తుంది, అంటే $10 వస్తాయి.
ఓ.
Okay. So second లెవెల్లో మీ సెకండ్ లెవెల్ ఎంతమంది ఉన్నారు Present అందులో యాక్టివ్ టీంలో?
Okay sir. Okay. సెకండ్ లెవెల్లో 200 మెంబర్స్ ఉన్నారు.
ఆ 200 మెంబర్స్లో ఒక 100 మంది అప్గ్రేడ్ అయ్యారు అనుకుందాం. 100 మంది అప్గ్రేడ్ అయితే 100 మంది దగ్గర నుంచి ఒక్కొక్క పర్సన్ దగ్గర నుంచి $2. ఓకే. సో 100 మంది దగ్గర నుంచి $2 అంటే $200 వస్తాయి మీకు.
ఓకే. ఎస్ ఎస్.
థర్డ్ లెవెల్ ఎంతమంది ఉన్నారు?
ఓకే. థర్డ్ లెవెల్లో ఒక 500 మెంబర్స్ ఉన్నారు.
ఆ 500 మెంబర్స్లో 500 మెంబర్స్ అయితే $500 ఒక్కొక్క డాలర్ వస్తుంది. లేదు 100 మంది 100 మెంబర్స్ వచ్చేవైతే $100 వస్తాయి. 10th level ఎక్కువ మంది ఉంటారు.
ఓకే. ఏం కావాలా continue.
మీ 10th Level మంది ఒక 1000 మంది ఉంటారు. 1000 మందిలో ఒక 500 మంది వచ్చేవి, 500 మంది నుంచి ఒక్కొక్క డాలర్ వస్తాయి, $500 వస్తాయి.
అవును సార్.
ఓకే. ఇక్కడ మీరు టోటల్ 10 లెవెల్స్కి మీకు ఎన్ని డాలర్స్ ఇక్కడ చూడండి.
ఓకే.
10 + 2 12, 8 12 అనా 13 14 15 16 17 18 19 20, $20 ఇక్కడ మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తాను 10 లెవెల్స్కి.
అవును. అవును. Yes yes.
క్లియర్? ఇది కొత్తగా మీరు అర్థం చేసుకోండి. ఆల్రెడీ రిమైనింగ్ ఈ జూమ్ మీటింగ్లో ఉన్న వాళ్ళందరూ అర్థం చేసుకోండి.
క్లియర్.
నేను కొత్తగా మళ్ళీ నలుగురు చేయాలి, ఇంకో 16 మంది చేయాలి అది కాదు. ఫస్ట్ టీంలో కంటిన్యూ, కరెక్ట్.
రిఫరల్ ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ పాతదే.
ఫస్ట్ టీంలో మీరు ఫస్ట్ రెఫరల్ బిజినెస్ కోసం మీరు వర్క్ చేస్తే ఈ సెకండ్ ఇన్కమ్ అనేది ఆటోమేటిక్గా ఫ్రీగా వస్తుంది మీకు.
ఎస్.
వాళ్ళకి వాళ్ళే అప్గ్రేడ్ చేసుకుంటారు. వాళ్ళకి వల్ల మీకు మళ్ళీ ఇన్కమ్, సెకండ్ ఇన్కమ్ స్టార్ట్ అయిపోద్ది. అది ఎలా Start అవుతుంది అంటే మీకు యాప్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
Yes.
ఓకేనా?
Okay.
ఇదేంటి? Royal level income.
Okay.
ఈ రాయల్ లెవెల్ ఇన్కమ్ తర్వాత నెక్స్ట్ మీకు ఏమొచ్చింది?
Okay.
రాయల్టీ ఇన్కమ్ వస్తుంది. Second royalty income. ఈ Second royalty ఇన్కమ్లో చూడండి, మీరు $50తో ఇమీడియట్గా యాక్టివేట్ అయిన తర్వాత మీరు ఆటో పూల్లో ఎప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఆటో పూల్ ఎలాగొచ్చింది, మీరు సెకండ్ ఆటో పూల్ స్టార్ట్ అయిపోయింది మీకు.
Yes. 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 Sir.
అది కూడా మళ్ళీ ఫస్ట్ నుండి వస్తుంది. మీ తర్వాత ఎవరైతే $50కి అప్గ్రేడ్ అవుతారో వాళ్ళు మీ కింద వస్తారు.
Okay.
ఓకే, సేమ్ 4x4 matrix వస్తుంది. అక్కడ మీకు $0.5 ఇస్తాను కదా పెర్ లెవెల్కి, పెర్ పర్సన్కి.
Sir.
ఇక్కడ $3 వస్తుంది పర్ యూజర్ నుంచి. ఓకే, మీకు నలుగురు 4 మెంబర్స్ మీ కింద మీకు కంపెనీ మీ కింద 4 మెంబర్స్ని ప్లేస్ చేసిన తర్వాత ఒక్కొక్క పర్సన్ దగ్గర మీకు $3 $12 వస్తాయి.
Yes. Sir. Oh.
సెకండ్ లెవెల్ 4 కింద మళ్ళీ 16 మెంబర్స్ ప్లేస్ చేస్తే ఒక్కొక్క దగ్గర నుంచి $3 $48 మీకు టోటల్ $60. అంటే ఏ ప్రతి పర్సన్కి సెకండ్ ఆటో పూల్ అనేది కంప్లీట్ అయిపోయిన వెంటనే మీకు వచ్చేది $60.
Sir.
అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది?
Yeah.
First లెవెల్లో ఫస్ట్ దీంట్లో పెట్టిన $20, సెకండ్ దీంట్లో పెట్టిన $50 అంటే ఎంత? $70లో $60 సెకండ్ పూల్ మీకు సెకండ్ లెవెల్లో సెకండ్ పూల్ వచ్చినా సరే మీ investment back.
Yes. Yes.
Okay, third level నుంచి వచ్చి సేమ్ యాజ్ it is. ఇక్కడ మీకు వచ్చేది ఎంత వస్తుంది? $2,62,128 అంటే మీకు 2,50,00,000 రూపాయలు సెకండ్ ఆటో పూల్ ఇన్కమ్ మీకు. అక్కడ ఎంత ఫస్ట్ ఆటో పూల్ ఇన్కమ్ ఎంత?
వావ్.
40 లక్షలు.
అది 43 lakhs.
Yeah, $43,000 అంటే 40 lakhs.
yes.
ఇక్కడ సెకండ్ ఆటో పూల్ ఇన్కమ్ అనేది 2,50,00,000.
అవును. అవును.
ఇక్కడ సెకండ్ ఆటో పూల్ ఇన్కమ్ అనేది అందరికీ ఒకేసారి అందరూ జాయిన్ అయిన ప్రతి ఒక్కరు రావట్లేదు.
Sir.
సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరికీ ఎవరైతే సబ్స్క్రైబ్ అయ్యి 4 మెంబర్స్ రెఫర్ చేసి సెకండ్ లెవెల్కి అప్గ్రేడ్ అవుతారో వాళ్ళు మాత్రమే ఈ ఇన్కమ్లో ఎలిజిబుల్.
ఎస్.
ఓకేనా? మరి ఈ యొక్క దీనికి రావడం వలన ఏది ఈ $50కి ఎలిజిబుల్ అవ్వడం వలన పీపుల్కి ఏంటి ప్లస్ పాయింట్?
ఎస్. Sir.
ఇక్కడ మీరు లెక్కేయండి, ఇది ఎంత ఉంది? 1 8 levels, 8 levels into $3 అంటే ఎంత? $24 మీకే పనిచేస్తున్నారు. 24 ప్లస్ అక్కడ $20 అంటే $44.
Yes.
సో అవుట్ ఆఫ్ $50లో $44 100% మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను.
Sir.
అవును.
ఓకేనా?
ఓకే.
అర్థమైంది సార్?
అర్థమైంది సార్, అర్థమైంది.
ఓకే, రైట్. సో అయితే ఇప్పుడు ఈ $50కి ఎలిజిబుల్ ఎవరైతే అప్గ్రేడ్ అవుతారో వాళ్ళకి నా తరపున నా దగ్గర ఉన్న, అంటే నేను ఏదో మన కమ్యూనిటీకి ఇవ్వాలని చెప్పి కేబీసీ కాయిన్స్.
సార్.
సో నేను మీ దగ్గర నుంచి దాని వాల్యూ ఎలా పెంచాలి, ఎలా చేయాలి అని అన్నారు కదా.
సార్.
సో నేను నా ఓన్గా నేను కాయిన్స్ కొనుక్కొని మన టీం కోసం నేను ఓకే ఒక పర్ హెడ్, సో ప్రతి పర్సన్కి 500 కాయిన్స్ ఇస్తాం.
అవును. Wow, super sir.
500 Coins ప్రతి పర్సన్కి 500
Super super super.
Super.
Coins, monthly 25 coins లెక్క 20 మంత్స్ ఇస్తాను, ఒకేసారి కాకుండా.
Wow, okay okay okay.
Okay, so total ఎన్ని? 25, 20 months into 25 coins, 500 coins. ఆ coin value, suppose coin value ₹5, ₹6, 7 రూపీస్కి వెళ్తే దాని వాల్యూ మీ ఇన్వెస్ట్మెంట్ మళ్ళీ బ్యాకేనా అక్కడ కూడాను?
Yes. అవును. Yes sir.
So అది ఏం చేయాలి, ఎలా చేయలేదు, అది నాకు వదిలేయండి. చాలా మంది $1కి వెళ్ళిపోతే $2కి నేను చెప్పుకోలేను కేబీసీ అంటే $1కి వెళ్ళిపోతే మీ దగ్గర ఉన్న ఒక 1000 ఇది 1,00,000 కాయిన్లు పెట్టి $1,00,000 తీసుకుందరు వాళ్ళు.
Okay.
ఏది ప్రతి దీనికి టైం వస్తుంది. ఓకే, మీకు చెప్పేసి $1కి వెళ్తే మీకు చెప్పకుండా $1 తగ్గిపోదు.
Yes yes.
సో దానికి చేయాల్సిన టైము, దానికి రావాల్సిన టైము దానికి వస్తుంది ఆటోమేటిక్గా.
<laughs>
దేని పని అది చేసుకుని వెళ్ళిపోతుంది. ప్రతి పని కూడా మీకు చెప్పేసి 1వ తేదీకి $3కి వెళ్ళిపోతుంది అంటే రెడీగా ఉంటారు అమ్ముకోవడానికి. ఓకేనా? సో మీకు ఏది చెప్పి జరగదు.
అవును
ఆటోమేటిక్గా People by and sell బట్టి, దాని మార్కెట్ బట్టి, దాన్ని ఎలా చేయాలి, ఎలా తీసుకెళ్ళాలి అనేది కంపెనీ ఆటోమేటిక్గా దాని పని చేసుకెళ్ళిపోతుంది.
sir.
మీ పని మీరు చేసుకుపోవడమే.
Right sir, right.
Reddy గారు, రెడ్డి గారు.
ఓకే
హలో.
సార్, చెప్పండి.
రాయల్టీ 2లో స్పాన్సర్ ఇన్కమ్ చెప్పారు కదా, అది చెప్పలేదు, ఒకసారి చెప్పండి.
స్పాన్సర్ ఇన్కమ్ చెప్పాను కదా. అచ్చా అచ్చా, ఓకే ఓకే. సో అయితే మీ అందరికీ చాలా మందికి ఉన్న ఏంటంటే, సార్ నేను ఒక పర్సన్ని కష్టపడి $20తో సబ్స్క్రైబ్ చేయించాను, నాకు $2 వచ్చాయి, ఆ పర్సన్ దగ్గర నుంచి నాకేం రావు కదా అని ఉన్న చాలా మందికి ఉన్న డౌట్ అది. అలాంటి పనికిమాలిన డౌట్లు పోగొట్టుకోవడానికి కోసం మీకోసం ఒక ఇంకో కొత్త సరికొత్త ప్లాన్ ఏం చేశానంటే, ఒక పర్సన్ని, బెనర్జీ గారు, మీరు ఒక పర్సన్ని
సార్.
$20 పెట్టి సబ్స్క్రైబ్ చేయించారు, ఓకేనా?
తను 4 మెంబర్స్ రెఫర్ చేశారు. రెఫర్ చేసిన తర్వాత తనకు ఆటో పూల్ వచ్చింది. తను ఎంజాయ్ చేస్తాడు. తను టీం కింద టీం బిల్డ్ అయింది. తను కూడా ఎంజాయ్ చేస్తారు. ఓకే. ఇప్పుడు ఏం చేస్తారు, తను $50 అప్గ్రేడ్ అవుతారు.
ఓకే.
ఫస్ట్ ప్లాన్లో ఎలాంటి చేంజ్ లేదు.
హ్మ్.
ఆటో పూల్ చేంజ్ కానీ, రెఫరల్ కాన్సెప్ట్ చేంజ్ కానీ ఎలాంటిది లేదు.
హ్మ్. హ్మ్.
ప్రతి మీకు రూపాయి రావాల్సిన ప్రతి రూపాయి కూడా మీకే వచ్చేస్తుంది. కానీ సెకండ్ ఆటో పూల్ మీరు ఒక నన్నే రెఫర్ చేశారు మీరు అనుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
నేను $50కి అప్గ్రేడ్ అయిపోయాను. నాకు ఆటో పూల్ స్టార్ట్ అయింది.
హ్మ్. సార్.
సో నాకు ఆటో పూల్ స్టార్ట్ అయింది కదా, నాకు 2,50,00,000లో మీకు 20% అప్లైన్కి వచ్చేస్తుంది కమిషన్.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఏ కమిషన్ వస్తుంది?
సూపర్.
ఆటో పూల్ కమిషన్ వస్తుంది. అంటే నాకు సపోజ్ నాకు కోటి రూపాయలు వచ్చింది ఆటో పూల్.
అవును. హ్మ్.
ఓకే, ఒక 1 ఇయర్కో 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో 5 ఇయర్స్ కోటి రూపాయలు వచ్చింది.
హ్మ్.
మీకు ఇమీడియట్గా ఎంత వస్తుంది?
హ్మ్.
20 లక్షలు వస్తుంది.
ఎస్.
ఓకే, నాలాంటి వాళ్ళు మీరు ఎంతమందిని చేశారు, రెఫర్ చేశారు?
20%.
20 మంది రెఫర్ చేశారు.
20%.
20 మంది కూడా 20 మందికి auto pool, second auto pool start అయింది. ఈ సెకండ్ ఆటో పూల్కి 20 మందికి ఒక్కొక్క పర్సన్కి సపోజ్ కోటి రూపాయలు కాదు 20 లక్షలు వచ్చింది అనుకుందాం. 20 లక్షల మీద మీకు 20% ప్రతి పర్సన్ దగ్గర కూడా.
అందులో 20% వస్తుంది కదా సార్.
ఓకేనా?
బాగుంది.
మీకు అర్థమైందా? సో ఒక పర్సన్ మీరు $20 పెట్టి సబ్స్క్రైబ్ అయిపోవడం వలన తనకి ఏమొస్తుందో సెకండ్ ఆటో పూల్ ఇన్కమ్లో అందులో నుంచి మీకు ఇమీడియట్గా ఆన్ the స్పాట్లోనే 20% కమిషన్ అనేది మీ వ్యాలెట్లో క్రియేట్ అయిపోద్ది అప్లైన్కి.
ఓకే సార్, చాలా బాగుంది. అర్థమైంది
ఎవరైతే రెఫరల్ ఉన్నాడో ఓన్లీ డైరెక్ట్ రెఫరల్కి మాత్రమే.
సార్. సార్.
సో ఈ ప్లాన్లో మీరు ఎన్ని డైరెక్ట్ రెఫరల్స్ ఇస్తే మీకు అంత ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది.
అవునవును, అర్థమైంది, అర్థం సార్.
ఇది plan very upgraded plan, very ఒక మంచి మంచి ప్లాన్.
Okay.
ఎక్కడ మీరు బిఫోర్ ఎలాంటి కంపెనీలో కానీ, ఓకే, సో నెక్స్ట్ మీకు బిఫోర్ ఎప్పుడు చూడండి ఎవర్ గ్రీన్ ప్లాన్ ఇది. ఇది పర్ఫెక్ట్గా మీరు చేసుకుంటే కనుక సో చాలా ఇన్కమ్స్ అనేది మనం జనరేట్ చేస్తాం.
Yes sir.
ఒక ఇన్కమ్తో ఆపకుండా ఇంకో ఇన్కమ్ కూడా మీకోసం పెట్టాం. సో కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా అప్గ్రేడ్ అవ్వాలని రూల్ లేదు. L1 complete అయితే మాత్రమే ఎలిజిబుల్ దానికి అప్గ్రేడ్ ఆప్షన్ ఉంది. ఓకే, ఎవరైతే L1 complete అవ్వలేదో వాళ్ళందరూ ఇమీడియట్గా L1 complete అయ్యి రెడీగా ఉండండి. నేను ఈ L1 complete అవ్వని వాళ్ళ కోసం మీకు ఒక పెద్ద బొనాంజా ఇస్తాను. ఏం బొనాంజా ఏంటంటే, ఈ రోజు డేట్ ఎంత? 19th. Okay, so మీకు ఈ రోజు నుంచి 10 డేస్ టైం ఇస్తాను.
Yes
ఓకేనా? 30th వరకు ఇస్తాను టైము.
sir. Sir.
30th వరకు ఎవరైతే L1 complete అవుతారో నేను ఫిబ్రవరి 1న రిలీజ్ చేస్తాను.
ప్లాన్ అనేది ఫిబ్రవరి 1న ఈ 10 డేస్లో ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళు మాత్రమే న్యూ ప్లాన్కి అప్గ్రేడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఒక మంచి ఆపర్చునిటీ. ఎవరైతే ఇంకా 4 మెంబర్స్ని రెఫర్ చేసి L1 complete అవ్వలేదు, ప్రతి ఒక్క పర్సన్ కూడా L1 complete చేసి కొత్త ప్లాన్కి అప్గ్రేడ్ అవ్వండి. దాన్ని కూడా అంటే ఇమీడియట్గా నేను ఇప్పుడే నేను ఇచ్చేయచ్చు.
ఓకే.
ఎవరైతే కొత్త, చాలా మంది తెలీదు, చాలా మంది నాకు ఒకవేళ ప్లాన్ వస్తే ఏంది కదా అనేది ఎవరికి 0% కూడా తెలియదు. కాబట్టి ఈ మీకోసం ఒక 10 డేస్ టైం ఇచ్చాను. ఈ 10 డేస్లో మీ యొక్క ప్లాన్ ఎవరైతే జస్ట్ ఐడియాస్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే తర్వాత చేద్దాం అనుకున్న వాళ్ళందరూ 4 మెంబర్స్ని కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ L2 upgrade ప్లాన్కి రెడీ అవ్వండి. అయితే నేను మీకు స్క్రీన్ షేర్ చేస్తాను, యాప్ ఎట్లా ఉండబోతుంది అనేది.
సార్.
స్క్రీన్ షేర్ అయిందండి?
ఎస్ సార్, కనిపిస్తుంది sir.
Yeah, so screen share అయిన తర్వాత ఇక్కడ మీకు రాయల్టీ ఇన్కమ్ ఉందో చూడండి, యాక్టివ్ రాయల్టీ అనేది. ఓకేనా? ఇక్కడ లెవెల్ ఇన్కమ్ ఉందా మీకు? లెవెల్ ఇది active income. R1 R2 అంటే రాయల్టీ 1 రాయల్టీ 2. ఓకే,
Yes yes sir.
మీరు లెవెల్ 1లో 14 మెంబర్స్ ఉన్నారు కదా, ఈ 14 మెంబర్స్ నుంచి నాకు వచ్చింది $32. ఈ 14 మెంబర్స్ అందరూ నాకు L2కి అయితే ఒక్కొక్కరి దగ్గర నుంచి $10, $140 వస్తాయి నాకు. ఈ పక్కన వస్తాయి, R2లో వచ్చేస్తాయి.
Okay okay
okay, so ఇది సింపుల్గా మీకు అక్కడ కూడా మీకు యాప్లో కూడా ఎలాంటి కాంప్లికేటెడ్ కాకుండా ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. రాయల్టీ మీద క్లిక్ చేయగానే రాయల్టీ ఏంటి, ఆటో పూల్ అని ఉంది, పూల్ అని ఉంది కదా, అది రాయల్టీ చేస్తాం. ఇప్పుడు R1 R2 ఇక్కడ ఉంది. ఈ R1 ఏంది, మీ యొక్క auto pulling, first auto pull. ఇది second auto pull. Second auto pull చూసారా మీకు ఇక్కడ కింద 12, 48 ఇవి మీకు ఫిల్ అయిపోతుంటాయి అన్నమాట. ఓకేనా? సో మీకు ఇక్కడ చూడండి టోటల్ ఎంఎన్సి, టోటల్ కేబీసీ. మీకు 20 ఎంఎన్సి వస్తాయి, ఇక్కడ 500 కేబీసీ వస్తాయి ఎవరైతే అప్గ్రేడ్ అవుతారో వాళ్ళకి. సో దీని మీద క్లిక్ చేసిన వెంటనే అప్గ్రేడ్ అయితే అప్గ్రేడ్ ఇక్కడ అడుగుతుంది అప్గ్రేడ్ అని. అప్గ్రేడ్ చేసిన వెంటనే అప్గ్రేడ్ మీద క్లిక్ చేసిన అప్గ్రేడ్ అయిపోద్ది. Very simple. అర్థమైందా?
Yes yes sir, అర్థమైంది సార్.
ఎప్పటి నుండి అప్లికబుల్ అవుతుంది సార్ అది?
ఏంటి సార్?
ఎప్పటి నుండి అప్లికబుల్ అవుతుంది సార్ ఇది?
సార్ ఫిబ్రవరి 1న లాంచ్ చేస్తాం.
దీనికి?
ఈ రోజు నుంచి మీకు 10 డేస్ టైం ఇచ్చాం కాబట్టి ఈ ఫిబ్రవరి 1 లోపు L1 complete అయిన వాళ్ళందరూ L2కి అప్గ్రేడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది.
అచ్చా.
తర్వాత తర్వాత అందరూ మెల్లగా అప్గ్రేడ్ అవుతారు. బట్ బిఫోర్ అప్గ్రేడ్ ఎవరైనా అవ్వాలనుకుంటే చాలా మంది ఆటో పూల్ రాని వాళ్ళు, ఇంకా నేను ఫస్ట్ ఆటో పూల్ ఇలా చాలా లాంగ్లో ఉన్నాను, ఇంకా నాకు స్టార్ట్ అవ్వలేదు అన్న వాళ్ళందరూ కూడా సెకండ్ ఆటో పూల్ ముందుగానే వస్తే కనుక వాళ్ళకు ఈ సపోజ్ 40,000 మంది చూడండి, 40,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనుకుందాం.
ఓకే.
ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ 40,000 50,000 మంది ఉన్నారు అనుకుందాం. సపోజ్ ఈ 40,000 50,000 మంది మధ్యలో సో లాస్ట్ పర్సన్ 50,000 మంది, 50,000 పర్సన్ అనుకుందాం. ఈ 50,000 పర్సన్ ఫస్ట్ పర్సన్ రావడానికి కూడా ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీ అందరికన్నా ముందు తనే అప్గ్రేడ్ అనుకోండి, మేము ఓపెన్గా సీక్రెట్గా వదిలేస్తాం. ఓపెన్ సీక్రెట్ ఇది, అందరి ముందు మాత్రమే ప్రతి పర్సన్ కూడా ఆ స్పాట్లో ఎవరైతే అప్గ్రేడ్ అవుతారో వాళ్ళది మాత్రమే ముందు ఉంటుంది. ఓకే, మనం ముందు ఇచ్చేస్తాం, లీడర్లకు ముందు ఇస్తారు, ఆ లీడర్ల కన్నా వెనకిస్తారు, అలాంటి ఏముండదు. నేను చాలా జెన్యున్గా ఓపెన్గా మీకు సవాల్ చేసి ఇస్తున్నా, ఓపెన్గా ఇస్తున్నాను. ఎవరు ముందు చేసుకుని అంత చేసుకోవచ్చు. ఓకేనా?
Okay. Okay sir.
Sir ఇప్పుడు ముందు చేసుకోవాలంటున్నారు కదా, అది ఇప్పుడు ఈ క్షణం నుండి చేసుకోవచ్చా?
ఈసారి చేసుకోకూడదు సార్. ఎవరు మీరు?
Naidu గారు, నాయుడు మాస్టర్.
నేను నాయుడు మాస్టర్, అప్పనాయుడు మాస్టర్.
మా అప్పలనాయుడు గారు
సార్ సార్ నమస్తే.
ఆయనే.
నమస్కారం. ఒకసారి చెప్తాను కదా సార్, ఆల్రెడీ ఫిబ్రవరి 1లో లాంచింగ్
ఓకే. <laughs>
ఫిబ్రవరి 1
చేస్తామంటే
ఫిబ్రవరి 1
తారీఖున ఇస్తారంట సార్.
మరి ఇప్పుడు నుంచి
అక్కడ అప్పుడు ఫస్ట్ ఎవరైతే వాళ్ళు.
అంతే.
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 లేదంటే మీరు నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టండి సార్, నేను ఒక
మంచి తగ్గ ఫోర్ పెట్టేశారు అయితే మీరు.
లేదు సార్, పర్సనల్గా మెసేజ్ పెట్టండి అప్పలనాయుడు గారు, మీరు మీకు పర్సనల్గా ఇస్తున్నాను అంటాను.
Okay sir, okay, thank you sir, thank you, thank you. Sir.
First auto pool ఉండి 250 కోట్లు, 2,50,00,000 తీసేద్దరు కదా.
<laughs>
Okay. Okay.
ఓకేనా? సో ఇంకొకటి, మీకు యాప్లో కూడా అప్డేట్ అనేది ఓన్లీ L1 ఎవరైతే కంప్లీట్ అవుతుందో వాళ్ళకి మాత్రమే అప్గ్రేడ్ అనే ఆప్షన్ వస్తుంది, లేకపోతే అప్గ్రేడ్ ఆప్షన్ రాదు.
Okay sir, okay sir. రాదు. అవును సార్.
Okay. Okay.
ఓకేనా? నా దగ్గర $50 ఉన్నాయి, నేను అప్గ్రేడ్ చేసుకుంటానంటే అవ్వదు. L1 complete అయితే మీకు అప్గ్రేడ్ ఆప్షన్ కనిపిస్తుంది, లేకపోతే అప్గ్రేడ్ ఆప్షన్ కనిపించదు.
అచ్చా.
సో అందుకు మీ ఎవరైతే మీ టీంలో ఉన్న వాళ్ళు అప్గ్రేడ్ అవ్వని వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ఇన్ఫార్మ్ చేసుకోండి. ప్రతి పర్సన్ కూడా అప్గ్రేడ్ అవ్వడానికి మీరు ఛాన్స్ ఉంది. ఇది ఈ ప్లాన్ ఫస్ట్, ఈ ప్లాన్ వలన మీ యొక్క జనాజీలు అన్నీ చేంజ్ అయిపోతాయి.
ఓకే. మీకు 10 లెవెల్స్ 26 క్రోర్స్ అని ఉంది చూసారా? అది మీరు అచీవ్ ఎప్పుడో ఒక 1 ఇయర్ 2 ఇయర్స్లో అచీవ్ అయిన 2-3 ఇయర్స్ పెట్టుకున్న టార్గెట్స్ విత్ ఇన్ 1 అవర్లో మీకు వర్కౌట్ అవ్వడానికి ఛాన్స్ 100% ఉంది. ఎందుకంటే సెకండ్ ఆటోపోల్ ఇన్కమ్ చాలా యూనిక్ కాన్సెప్ట్ అది.